ప్రజల్లో శుభ్రత, ఆరోగ్య జాగ్రత్తల పెంపుదలనే లక్ష్యంగా ప్రతి నెల నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర శాశా కార్యక్రమంలో భాగంగా ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్లో నవంబర్ నెల థీమ్ పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజిన్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని N S S unit one and two doctor M Sridevi ఆధ్వర్యంలో నిర్వహించారు. క్యాంపస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు సందేశం అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పరిసరాల శుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, కమ్యూనిటీ హైజిన్ అనేవి ఒక మంచి మనిషి లక్షణాల్లో ముందు వరుసలో ఉంటాయని, సమాజ నిర్మాణంలో విద్యార్థులు శుభ్రతపై చైతన్యం పెంచే రీతిలో తమ పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ప్రజల్లో ఆరోగ్యవంతమైన జీవన విధానాన్ని ప్రోత్సహించేందుకు చేపడుతున్న స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలు ఎంతో సమర్థవంతంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎం పోచయ్య, doctor L Madhukumar, doctor Ajay Ratan, doctor Stephen, doctor Ram Gopal, Manikanteshwar Reddy, doctor Uma రాజితలతో పాటు ఇతర బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు సుశీల్ మరియు సాహిద్ హైజిన్ పై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ మరియు ఉపయోగకరమైన అవగాహన వీడియోలను ప్రదర్శించడం మరియు సహచర విద్యార్థులతో చేతులు సరైన పద్ధతిలో ఎలా శుభ్రపరచుకోవాలి అనే దానిపై విద్యార్థుల్లో శుభ్రతపై స్పష్టమైన అవగాహన కల్పించారు.
So every third Saturday, we do different activities. Regarding today, we are aware to know that the value of cleanliness. Human lifespan is interlinked with health, hygiene atmosphere.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. న్యాయవాదుల కాలానుగుణంగా మారుతున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని నేర్పుతో తమ వృత్తిలో ఉన్నత స్థితికి చేరుకోవాలి. Kakinada Rajiv Gandhi institute of law college ఆధ్వర్యంలో ముప్పై సంవత్సరాలలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన విద్యార్థుల గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది, ఆరవ అదనపు జిల్లా జడ్జ్ పి గోవర్ధన్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం కాకినాడ ఎంఎస్ఎన్ క్యాంపస్ లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర శాశా కార్యక్రమం. నవంబర్ నెల థీమ్గా ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో పర్సనల్ అండ్ కమ్యూనిటీ హైజిన్ పై అవగాహన సదస్సు.
ఇళ్లల్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన కాకినాడ పోలీసులు. సుమారు నలభై రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల విలువైన చోరీ సొత్తు రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.